30 లక్షల విలువ చేసే గంజాయి స్వాధీనం. గజపతి జిల్లాలో అక్రమ గంజాయి రవాణా అరికట్టేందుకు పోలీసులు, మరోపక్క అబకారీ అధికారులు తనిఖీలు ముమ్మరం నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో రాయగడ థానా పరిధిలో గురువారం అబ్కారీ అధికారి ఇన్స్పెక్టర్ దయానిధి బారిక్ ఓ బృందంతో పెట్రోలింగ్ నిర్వహిస్తున్న సమయంలో కొయిపూర్ గ్రామ ప్రాంతంలో అటువైపుగా వస్తున్న వ్యాన్ను ఆపి తనిఖీలు నిర్వహించారు. నిర్వహించగా గంజాయి లభ్యమైంది. గంజాయితో పాటు ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. గంజాయి 3 క్వింటాలు ఉండగా దీని అంచనా విలువ రూపాయలు 30 లక్షలు ఉంటుందని తెలిపారు. గంజాయి మోహనా సమితి లుహాగుడి ప్రాంతం నుంచి ఆంధ్ర వైపు తరలిస్తున్నట్లు ప్రాథమిక విచారణలో తేలిందని, నిందితులు మోహనా థానా పరిధిలోని కెంచపంక గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులుగా తెలుస్తుంది. వీరిపై కేసు నమోదు చేసి కోర్టుకు తరలించినట్లు ఇన్స్పెక్టర్ వివరించారు.